బిగ్ బాస్ సీజన్ నైన్లో ఫైనల్ వీక్లో టాప్ ఫైవ్లో ఎవరో తెలిసిపోయింది. సీజన్ నైన్లో ఆడియన్స్ని ఎంటర్టైన్ చేసి అందరినీ మెప్పించి టాప్ ఫైవ్కి చేరుకున్నారు హౌస్ మేట్స్. కళ్యాణ్ ఫినాలే గెలిచి మొదటి ఫైనలిస్ట్ అవ్వగా, గత వారం టాస్క్లలో పాటు ఆడియన్స్ ఓటింగ్తో Tanuja second finalist, third Demon Pavan, fourth Emmanuel, ఫిఫ్త్లో సంజన ఫైనలిస్ట్గా ఛాన్స్ దక్కించుకున్నారు. అయితే ఈ ఫైనలిస్ట్ రివీల్లో డీమాన్ పవన్ ఇమ్మాన్యుయల్ కన్నా ముందు వెళ్లడం ఆడియన్స్ని సర్ప్రైజ్ చేసింది. ఆ దశలో ఇమ్మాన్యుయల్ Bigg Boss season nine winner అన్నట్టుగా హంగామా నడిచింది. హౌస్లో ఇమ్మాన్యుయల్ ఆల్రౌండర్ ప్రతిభ చూపిస్తూ వచ్చాడు. ఈ సీజన్లో అతను ఆడిన టాస్క్లు ఎవరు ఆడి గెలవలేదు. కానీ ఇమ్మాన్యుయల్ ఎందుకో వెనుకబడ్డాడు. సీజన్ నైన్లో ఫైనల్ కంటెస్టెంట్స్ అదే టాప్ ఫైవ్ని అనౌన్స్ చేసే క్రమంలో తనుజ ఫస్ట్, ఆ తర్వాత డీమాన్ పవన్ ఫైనలిస్ట్గా అనౌన్స్ చేశారు. ఆ తర్వాత ఇమ్మాన్యుయల్ వచ్చాడు. ఇక చివరగా భరణి, సంజన ఇద్దరిలో భరణిని ఎలిమినేట్ చేసి సంజన కూడా ఫైనలిస్ట్గా అనౌన్స్ చేశారు. ఇమ్మాన్యుయల్ ఫస్ట్ సేవ్ అయ్యి సెకండ్ ఫైనలిస్ట్ అవుతాడని అనుకుంటే తనుజ వచ్చింది. పోనీ తనుజ తర్వాత ఆయన థర్డ్ ప్లేస్ అతను అనుకుంటే సడన్గా డీమాన్ పవన్ దూసుకొచ్చాడు. సో టైటిల్ రేస్లో ఉన్నాడని అనుకున్న ఇమ్మాన్యుయల్ ఓటింగ్ స్లోగా పడిపోతుందని తెలుస్తుంది. ఇక ఈ వారం సీజన్ నైన్ని డిసైడ్ చేసే ఓటింగ్ అనూహ్యంగా లాస్ట్ వీక్ డీమాన్ మొత్తం ఓపెన్ అయ్యి ఒక మంచి కంటెస్టెంట్గా క్రేజ్ తెచ్చుకున్నాడు. టైటిల్ రేస్లో అతను లేడని అందరూ అనుకున్నా ఏమో చెప్పలేం, అతను రన్నరప్గా దూసుకొచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదని అనిపిస్తుంది. ఏది ఏమైనా డీమాన్ పవన్ ఇదే దూకుడు మొదటి నుంచి చూపించినట్లయితే ఈ సీజన్ టైటిల్ రేస్లో అతను ఉండేవాడని ఆడియన్స్ అనుకుంటున్నారు. ఇక టైటిల్ విన్నర్ అనుకున్న ఇమ్మాన్యుయల్ కాస్త వెనుకబడుతున్నట్లు అనిపిస్తుంది. అయితే ఈ వారం ఎలాగూ టాస్కులు ఉండవు కాబట్టి సీజన్ నైన్ విన్నర్గా ఒక ఆల్రౌండర్ కమెడియన్ని చూడాలని ఆడియన్స్ భావిస్తే అతనికి ఓట్లు వేస్తారు. ఇమ్మాన్యుయల్, తనూజ, కళ్యాణ్ మధ్యలోనే టైటిల్ విన్నర్ ఒకరు అవుతారని గత ఐదారు వారాల నుంచి వినిపిస్తున్న మాటే. కానీ సడన్గా రేసులోకి డీమాన్ పవన్ కూడా వచ్చాడు. ఇప్పుడు ఎవరి స్థానానికి ఎవరు ఎసరు పెడతారు అన్నది ఫైనల్ ఎపిసోడ్లోనే తెలుస్తుంది.